అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా మనకు రెండు వేలు మరియు పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా నేను ఈ డబ్బులు ఏ పథకాలకు సంబంధించి పడుతుంది, ఎందుకు పడుతున్నది, ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరి యొక్క ఖాతాల్లోకి మనకు మరొకసారి రైతు భరోసా మరియు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను వేయబోతోంది. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి ఇప్పటికే అర్హులనైతే గుర్తించడం జరిగింది. ఇక రైతు భరోసాకి ఎవరైతే అప్లై చేసుకున్న వారికి రైతు భరోసా కింద పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా కింద ఎవరైతే వారు వేసినటువంటి పంటలు అనేది నష్టపోయారో ఆ రైతులను ఇప్పటికే గుర్తించి రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలు అనేవి ఉంచడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలో పేరున్న ప్రతి రైతుకు కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని అయితే వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండానే తెలుసుకోవడం జరుగుతుంది.